Hi friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ వచ్చేసి ఇంటింటి రామాయణం. ఇంటింటి రామాయణం సీరియల్లో ఈరోజు ట్విస్ట్ చూడాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు వచ్చేసి అక్షయ్ లంచ్ బాక్స్ తీసుకువెళ్ళడం మర్చిపోతాడు. ఆ లంచ్ బాక్స్ని అయితే అవని తీసుకువెళ్ళమని చెప్పినా నాకు నీ లంచ్ బాక్స్ వద్దు, నువ్వు చేసిన ఫుడ్ వద్దని చెప్పేసి అవని మీద కోపంగా విరుచుకుపడుతూ ఆఫీస్కి బయలుదేరుతాడు. అక్కడికి వెళ్ళినాక వాళ్ళ మేనేజర్ ఉండి నీ లంచ్ బాక్స్ తెచ్చుకోలేదని చెప్పేసి అడుగుతుంది. నా లంచ్ బాక్స్ ఈరోజు తెచ్చుకోలేదు, నేను ఇంటికి వెళ్ళేసి తింటాను మేడం అని చెప్పేసి అక్షయ్ అంటాడు. నువ్వు ఇంటికి వెళ్ళి తినడం వల్ల ఏముంటుంది, నేను కూడా వస్తాను, కాస్త థ్రిల్గా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ మేనేజర్ కూడా వెళ్తుంది. మీరెందుకు మేడం, మీకెందుకు చెప్పండి సమస్య, నేను వెళ్తాను అని చెప్పేస్తాడు. పర్లేదు, వాళ్ళకి సర్ప్రైజ్ ఇచ్చినట్టుగా ఉంటుంది అక్షయ్, నేను కూడా వస్తాను అని చెప్పేసి వాళ్ళిద్దరు కలిసి ఇంటికి వెళ్తారు. మేడం నేను ఒకటి చెప్పాలి, మా అమ్మ నాన్న అక్కడ ఉంటారు ఇక్కడ ఉంటారు అంటే ఎందుకు అక్షయ్ అక్కడ ఇక్కడ ఎందుకు ఉంటారు, మీ ఇంట్లో ఎందుకు ఉండరు అని చెప్పేసి అంటాడు. మేనేజర్ అడుగుతుంది. ఏం లేదు మేడం, కొంచెం అది పర్సనల్, మీరు అడగకండి ప్లీజ్ అని చెప్పేసి అక్షయ్ అంటాడు. పర్సనల్ ఓకే అని చెప్పేసి అంటుంది. ఇక వాళ్ళిద్దరు కలిసి అవని వాళ్ళ ఇంటికి రావడం జరుగుతుంది. అవని మా మేనేజర్ గారు వచ్చారు అని చెప్పేసి అంటాడు. అవని వాళ్ళంతా కలిసి వస్తారు. హాయ్ చెప్పుకుంటూ వాళ్ళంతా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ మేనేజర్ అయితే మీ డాటర్ ఎక్కడుంది, కనిపించట్లేదు అని చెప్పేసి అవని అడుగుతుంది. ఈరోజు తను స్కూల్కి వెళ్ళింది, ఈరోజు తనకు స్కూల్ ఉంది అని చెప్పేసి అవని అంటుంది. ఓ ఓకే అని చెప్పేసి వాళ్ళ మేనేజర్ అంటుంది. మరి లంచ్ చేద్దాం పదండి అని చెప్పేసి అంటారు. ఇక అక్కడికి వెళ్ళి అందరూ లంచ్ చేయడానికి కూర్చుంటారు. అవని అందరికీ వడ్డిస్తుంది. కొంచెం నటించు అవని ప్లీజ్ అని చెప్పేసి అక్షయ్ అంటాడు. మరి నువ్వు నాకు I love you చెప్తేనే నేను నటిస్తానని చెప్పేసి అవని అంటుంది. ఓకేలే తర్వాత చెప్తాను అని చెప్పేసి అక్షయ్ అంటుంది. ఇక వాళ్ళ మేనేజర్ అయితే అసలు అక్షయ్ నువ్వు ఈ వంట తినడానికి ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి, గతంలో అవని వంటలు చాలా బాగున్నాయి అని చెప్పేసి వాళ్ళ మేనేజర్ అంటుంది. అవని ఇది ఒక్క విషయంలోనే కాదండి, మా ఫ్యామిలీ విషయంలో కూడా చాలా మంచి పనులు చేస్తుంది అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య పొగుడుతుంది. ఇదంతా వింటున్న పల్లవి కిటికీ పక్కన ఉండి చాలా కోపంగా ఫీల్ అవుతుంది. అత్తయ్య ఏంటి ఇంత ఆనం అవనికి సపోర్ట్ చేస్తుంది ఏంటి అని చెప్పేసి పల్లవి అనుకుంటుంది. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయకపోతే అసలు నాకు నిద్ర పట్టదు అని చెప్పేసి పల్లవి అనుకుంటుంది. ఇక అక్షయ్ వాళ్ళు వీళ్ళంతా ఇలా పొగుడుతూ ఉంటారు అవన్నీ. ఇంకా నువ్వు నటించు, ఫస్ట్ నటించు అని చెప్పేసి అక్షయ్ అంటాడు.
నేను
నటించను అని చెప్పేసి అవని గట్టిగా అంటుంది. ఏంటి నటించేది ఏంటి అని వాళ్ళ మేనేజర్ అడుగుతుంది. ఏం లేదండి, వంటలు బాగున్నాయి అంటున్నారు కదా, అందుకనే అక్షయ్.
ఏదన్నా వీడియోలు పోస్ట్ చేయి యూట్యూబ్లో అంటూ అక్షయ్ నటించమని చెప్తున్నాడు అని చెప్పేసి అంటుంది. ఓ అవునా, నిజంగా మీరు ఛానల్ పెట్టుకున్నా చాలా సక్సెస్ అవుతారు అని చెప్పేసి అవన్నీ వాళ్ళ మేనేజర్ పొగుడుతూ ఉంటుంది. ఇదంతా వింటున్న పల్లవికి చాలా కోపం. అక్షయ్ వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తున్న అమ్మాయిని తీసుకొని వాళ్ళ నాన్న డబ్బులు ఇచ్చి పంపిస్తాడు. వస్తుంది. తన పేరు గీత. గీత నువ్వు చేసే పని ఏంటి అంటే ఆల్రెడీ మా నాన్న చెప్పేసి ఉంటారు కదా అంటే ఆ మ్యాటర్ చెప్పలేదు, మీ దగ్గరికి రమ్మని చెప్పారు అని చెప్పేసి గీత అంటుంది. ఏమీ లేదు, అక్షయ్ వాళ్ళు మీ మీ ఆఫీస్లో అక్షయ్ పనిచేసేది మీ ఆఫీస్లోనే కదా, వాళ్ళ గురించి ఇలా బ్యాడ్గా చెప్పాలి నువ్వు వాళ్ళ మీ మేనేజర్కి అని చెప్పేసి అంటుంది. నేను చూసుకుంటాను మేడం, అతను పనిచేసేది మా దాంట్లోనే, అదేంటో నేను చూసుకుంటాను అని చెప్పేసి వాళ్ళ అమ్మాయి గీత, డబ్బులు ఇచ్చిన అమ్మాయి గీత చెప్తుంది. గీత ఉండి వాళ్ళ మేనేజర్ దగ్గరకు వెళ్తుంది. అక్షయ్ నిన్ను చాలా మోసం చేస్తున్నారు మేడం, మీరు మా గురించి చాలా పట్టించుకుంటారు, మేమంటే చాలా ఇష్టం మీకు, మా ఫ్యామిలీస్ బాగుండాలని చూస్తారు, కాబట్టి మేము కూడా మీ గురించి ఆలోచించాలి కదా. అక్షయ్ మీకు చాలా మోసం చేస్తున్నారు, అక్షయ్ అయితే వాళ్ళ వైఫ్ అవనితో కలిసి ఉండరు, నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు మేడం, ఇదంతా వాళ్ళు కలిసి ఉండటం కాదు అని చెప్పేసి వాళ్ళంతా విడిగా ఉండేది, విడాకులు తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు అని చెప్పేసి ఆ గీత వాళ్ళ మేనేజర్కి చెప్తుంది. అక్షయ్ నన్ను ఎందుకు మోసం చేస్తాడు అని చెప్పేసి తను అంటుంది. నిజం మేడం, నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి, వాళ్ళతో నాకు వచ్చిపోయేది ఏమీ లేదని చెప్పేసి తను అంటుంది. ఇది నిజమా అని చెప్పేసి అడుగుతుంది. అవును, నేను ఫాలో చేశాను అక్షయ్ని, మీకోసం నేను ఫాలో చేశాను అని చెప్పేసి గీత అంటుంది. ఇంకా అక్షయ్ ఆఫీస్కి వస్తాడు. మీరు ఇద్దరు కలిసి ఉండట్లేదా, మీరిద్దరు విడిగా ఉంటున్నారా అని చెప్పేసి అడుగుతుంది. ఇది ఈరోజు ట్విస్ట్ ఇదేనండి. మరి అది రేపు ఏం జరగబోతుందో చూడాలంటే రేపటి వీడియోలో చూద్దాం.